నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం టీమ్ ఇక్కత్ హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి పోచంపల్లిలో మనకి మార్కండేయ స్వామి టెంపుల్ ఉంటుందండి. కరెక్ట్గా దానికి ఆపోజిట్లో అయితే ఉంటుంది. అండ్ పోచంపల్లి అనేది ఎంతో దూరం కాదండి. మనం రామోజీ ఫిలిం సిటీ నుంచి విజయవాడ వెళ్ళే రూట్లో అక్కడ నుంచి రామోజీ ఫిలిం సిటీ నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకి కమాన్ కనిపిస్తుంది, భూదాన్ పోచంపల్లి అని. జస్ట్ 10 కిలోమీటర్స్ దూరంలో అయితే మనకి పోచంపల్లి వచ్చేస్తుంది. ఎన్నో షాప్స్ ఉంటాయండి. బట్ మన టీఎం ఇకత్ హ్యాండ్లూమ్స్లో చూపించినన్ని వెరైటీస్ అండ్ వాళ్ళు చూపించినంత ఓపిక్గా ఎవరు చూపించరు. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రైసెస్ కూడా చాలా తక్కువ అండి. తను వచ్చేసి మహేష్. నమస్తే నాన్న. సో మహేష్ వాళ్ళ నాన్నగారు కూడా చాలా బాగుంటారు. అండ్ వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళకే సొంత మగ్గాలు ఉన్నాయి కాబట్టి నేసి తీసుకొస్తుంటారు. అండ్ లాస్ట్ వీడియోలో అయితే మీకు ఈ శారీస్ చూపించానండి. ఆయన వాళ్ళ ఫాదర్ని కూడా మీకు చూపించాను. తను ఓన్గా నేసిన చీరలు అండి ఇవన్నీ కూడా. లాస్ట్ టైం ఒకటే చీర, ఈ చీర ఒకటే కదా నాకు చూపించింది మనం, ఇదా?
నావీ బ్లూ చూపించాను.
ఓకే, ఇది చూపించాము. సో ఈ నేను మళ్ళీ వచ్చేసరికి ఇదిగోండి 4 శారీస్ నేసారంట.
దీంట్లో 4 కలర్స్.
ఇది కొత్త డిజైన్ అండి, ఇప్పటిదాకా ఎవరు ఇంట్రొడ్యూస్ చేయలేదు. సార్ ఏంటంటే తను ఓన్గా క్రియేట్ చేశారు శారీ. ఇందుట్లో ఈ 4 కలర్స్ వచ్చినాయండి. అండ్ 8 ప్లే లాస్ట్ టైం వీడియోలో మనం అదే చెప్పాం, 8 ప్లే వాడారండి.
ప్లే వచ్చి 8 ప్లే వాడమా.
8 ప్లే అంటే ఏం లేదండి, పోగులు వేస్తారు కదా 2 3 4 అనేసి, అలాగా 5 ప్లే అంటారు, 6 ప్లే అంటారు. అలాగే ఇవి 8 ప్లే తోటి వేశారండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇవే కాకుండా ఇదిగోండి ఇక్కడ కూడా ఎక్స్క్లూజివ్గా మంచి శారీస్ ఉన్నాయి. మీకు నేను ఈరోజు షార్ట్లో పెట్టానండి ఈ శారీ ఒకటి. అండ్ దాంట్లో ఉన్న కలర్స్ అండి. ఇందాక నేను పెట్టిందేమో ఇదిగోండి, ఈ ఆనియన్ పీల్ కలర్కి వచ్చేసి పింక్ వచ్చింది. ఎంత బాగుందోనండి శారీ ఓపెన్ చేసి మీరు thumbnail చూసే ఉంటారు ఫోటో, చాలా బాగున్నాయి ఇవే. ఇదిగోండి ఇది వచ్చేసి ఆరెంజ్. ఇందులో 3 కలర్స్ ఉన్నాయండి. ఒక 2-3 సోల్డ్ అవుట్ అయిపోయినాయి. వీటితో పాటు ఈరోజు పాన్ పటోలా శారీస్ అన్నాను, అవి చూపిస్తున్నాను.
పటాన్ పటోలా. మనం పటాన్ పటోలా మాత్రం ఇది మన వీవింగ్ కాదు, ఇది డైరెక్ట్ ఫ్రమ్ గుజరాత్.
ఆహా,
నేను వాళ్ళకి సప్లై అక్కడికి వెళ్ళినప్పుడు నేను తెస్తాను.
ఓకే ఓకే.
ఇవి వచ్చి అప్రాక్సిమేట్లీ వాళ్ళు అమ్మేది మాత్రం 25 to 35 మధ్యన అమ్ముతారు. మన దగ్గర మాత్రం 20 to 25 మధ్యలో, డిజైన్స్ బట్టి మ్యామ్.
ఓకే.
ఇందులో కూడా మన
ఆహా, ఈ డిజైన్ని బట్టి ప్రైస్ ఉంటుంది.
అంతే మ్యామ్,
ఓకే, ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది.
అంతే మ్యామ్. మినిమం అయితే 20 నుంచి స్టార్ట్ మ్యామ్.
ఆహా, ఈ శారీస్ అన్నీ కూడా మనకి 20 వరకు ఉన్న శారీస్ అండి. మనకి 19 ఉండొచ్చు, 18 ఉండొచ్చు, 20 ఉండొచ్చు. బట్ ఇవన్నీ కూడా వచ్చేసి 13,500, 13,000 14,000 అలా ఉండొచ్చు అండి. అలాంటి ప్రైసెస్లో అయితే ఇచ్చేస్తున్నారు. మంచి ఆఫర్ అయితే ఇచ్చారు మహేష్ మనకి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒకవేళ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం ఇస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి.
వస్తుంది మొత్తము కొంచెం డిజైనర్ కాన్సెప్ట్, కొంచెం హై శారీస్ అంటే కొంచెం కాస్ట్ శారీస్.
ఓకే.
మనకి ఇది పళ్ళు బ్లౌజ్ డిజైన్ వస్తుంది. శారీ వచ్చి మనకు మిడిల్లో చెక్స్ మ్యామ్, జరీ చెక్స్ నేత్తో నేసి దాని తర్వాత ఇలా నేస్తారు అనమాట.
మనకి దగ్గర నుంచి చూపించినాను జరీ.
ఇక్కడ కనబడుతుంది చూడండి, ఇది
ఓకే సార్.
దీనికి బ్లౌజ్ కూడా మనం డిజైన్ ఇప్పించాము, నేర్పించాము అనమాట.
ఓకే ఓకే. చాలా బాగుందమ్మా ఈ చీర.
నెక్స్ట్ దీంట్లోనే orange pink
Okay.
and mustard pink, Rani colour ఈ దానికి వచ్చింది మ్యామ్. ఇంకో కొన్ని వేరే కలర్స్ కూడా ఉన్నాయి మ్యామ్.
ఓకే.
ప్రజెంట్ అవి వీవింగ్లో ఉన్నాయి మ్యామ్.
ఓకే.
Then after దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి మ్యామ్. ప్రజెంట్ సింగిల్ కలర్ ఉంది, దీంట్లో 6 కలర్స్ వస్తాయి మ్యామ్.
ఆహా.
ఇవి కడ్డీ చెక్స్ మ్యామ్. ఇవేమో జెరీ చెక్స్, ఇదేమో ఓన్లీ కడ్డీ చెక్స్ అనమాట.
అవును. ఓకే ఓకే.
దీని బ్లౌజ్ వచ్చి మనకు నార్మల్ చెక్స్ మ్యామ్, డిజైన్ రాదనమాట.
ఆహాహాహా. ఓకే ఓకే ఓకే.
ఇక మన ట్రెడిషన్ మ్యామ్, పోచంపల్లి అంటే మీకు ఐడియా ఉంది, ఏనుగు పిట్ట చెట్టు జోకర్ అనేది.
అవునవును.
దాని తర్వాతకి బాందిని చెక్స్ మ్యామ్. బాందిని చెక్స్ అంటారు, ట్విల్ చెక్స్ అంటారు.
ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. బ్లూకి పింక్, రామా బ్లూ,
రామా మ్యామ్, రామా బ్లూకి పింక్, ఇదేమో pink and green
green.
Ma'am. వీటి ప్రైజెస్ వచ్చి స్టార్టింగ్ మ్యామ్ 18 నుంచి చూపిస్తున్నాను.
ఆహా.
మనం డిస్కౌంట్ బోను 13, హోల్సేల్ అయితే 12 పడుతుంది మ్యామ్.
ఓకే.
హోల్సేల్ ప్రైజెస్ అనేది డిఫరెంట్ మ్యామ్
13, 13,500, 14 అలాగా శారీని బట్టి ప్రైస్.
ప్రైస్.
ఓకే. ఏదన్నా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి మీరు, దానికి ప్రైస్ చెప్తారు మహేష్. ఏ శారీ మనకి డిస్కౌంట్ పోను ఎంత వస్తుంది ఏంటి అనేది.
కస్టమర్కి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది మ్యామ్. మన వాళ్ళు ఫోన్ చేస్తారు, మేము వాళ్ళకి వీడియో కాల్ కూడా చూపిస్తాము.
ఓకే.
చాలామంది యూఎస్ వాళ్ళు గిట్ట టైమింగ్ సెట్ కాదు మ్యామ్, వాళ్ళకి కొన్ని డౌట్లు ఉంటాయి.
అవును.
ఇక వాళ్ళ కోసం నేను మిడ్ నైట్ అయినా సరే హెల్ప్ చేస్తాను.
ఆహాహా. ఓకే ఓకే.
కొంతమంది ఇంట్లో కూర్చొని రీసెల్లింగ్ చేస్తారు మ్యామ్, వాళ్ళకు కూడా మనం హెల్ప్ చేస్తాము.
ఓకే, రీసెల్లర్స్ ఉంటారు కదా.
వాళ్ళకు కూడా ఇట్లా అప్డేట్స్ ఇస్తాము, ఇవన్నీ చేస్తాము.
ఓకే.
Then after full కడ్డీ మ్యామ్. ఇది బార్డర్ వచ్చి కొంచెం కంచి స్టైల్ వస్తుంది.
ఆహా. ఓకే.
మనకు బ్లౌజ్ కూడా ఇందులో డిజైన్ వస్తుంది. ఇప్పటిదాకా చూసింది ఏంటంటే బ్లౌజ్ ప్లెయిన్ ఆల్మోస్ట్, వీటన్నిటికీ బ్లౌజ్ డిజైన్ వస్తుంది.
ఓకే.
Bottle green pink,
okay. దీంట్లో కలర్స్ ఇవి.
yes ma'am, red and green, navy blue pink, same అదే దాంట్లో కొంచెం బార్డర్ డిఫరెంట్ ఇది.
ఓకే, జరీ ఎక్కువ వచ్చింది కొంచెం.
అండ్ పళ్ళు blouse same as usual.
Okay.
దీంట్లో 3-4 కలర్స్ అవైలబుల్ మ్యామ్. ఇది వచ్చి చాక్లెట్కి off white border ma'am, single piece
మంచి off white. Okay,
present అయితే.
చాలా బాగుంది కాంబినేషన్, చాలా బాగుంది.
బ్లౌజ్ మాత్రం దీని ప్లెయిన్ మ్యామ్.
ఆహా. ఓకే.
సేమ్ అదే దాంట్లో పింక్, రాణి పింక్కి purple ma'am, different purple, indigo purple కిందకి వస్తుంది. అండ్ పళ్ళు బ్లౌజ్ ఇలా అనమాట.
Okay okay. చూస్తున్నారు కదండి, శారీస్ అయితే చాలా బాగుంటాయండి. ఈ క్లాత్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. నేను ఇంతకుముందు ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను, ఈ క్లాత్ మీరు ఎన్నిసార్లు కట్టినా మీకు విసుగొచ్చి తీసి పారేయాల్సిందే తప్పితే చిరగడం కానీ ముడతలు రావడం కానీ అలాంటివి ఏమీ ఉండవు. అండ్ ఇంకోటి ఏంటంటే పోచంపల్లిలో దొరికిన కలర్ కాంబినేషన్స్ మీకు ఇక వేరే ఏ కంచిపట్టులో కానీ మీకు దేంట్లోనూ దొరకవు. పోచంపల్లి అండ్ గద్వాల్లో మాత్రం అసలు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ దొరుకుతూ ఉంటాయి మీకు.
మ్యామ్ నెక్స్ట్ మ్యామ్ ఇది ఆఫ్ వైట్ కొంచెం మ్యారేజ్ టైప్ అంటారు కదా, దానికోసం అన్నమాట.
అవును. ఓకే,
పళ్ళు బ్లౌజ్ అనేది మనకి ఇక్కత్ వస్తుంది, కొంచెం గద్వాల్ టైప్ అన్నమాట.
చాలా బాగుంది. ఓకే.
బ్లౌజ్ వచ్చి మనకి ఇలా వస్తుంది Same as usual.
ఆహాహా. ఆహా. ఓకే.
దీంట్లో ఒక ప్రజెంట్ ఆఫ్ వైట్ మీద ఒక borders change ma'am, bottle green
okay.
and this one is chocolate ma'am.
Okay. Okay.
3 colours available ma'am.
Okay.
Patola designs ma'am మన ఇక్కత్లో వివింగ్ అనేది ఇక్కత్.
Okay. ఓకే.
ఇక ఇక్కడ నుంచి మ్యామ్ ఫారెస్ట్ డిజైన్స్ వస్తాయి మ్యామ్ మనకు.
ఆహా.
అండ్ ఇది వచ్చి మల్టీ కలర్ బార్డర్ లేదు అంటే ఇది ఎగ్జాక్ట్లీ పటోలా బార్డర్ మ్యామ్.
ఇవన్నీ బార్డర్లే, అది
ఇక పటోలా బార్డర్ చాలా మంది అడుగుతారు కదా అలా అన్నమాట వాళ్ళ కోసం.
పటోలా బార్డర్.
ఇదేమో స్కై బ్లూ, ఇదైతే ఒకప్పుడు చాలా నేసిండే మ్యామ్.
ఈ శారీస్ అందరికీ అర్థం కావు. ఈ శారీస్ గురించి తెలిసిన వాళ్ళకే అర్థమవుతాయి.
ఎస్ మ్యామ్. ఇదేమో ఫుల్ రెడ్ మ్యామ్, ఆవు ఇలా అనమాట కాంబినేషన్.
ఓకే.
ఇదేమో మల్టీ కలర్ మ్యామ్.
ఓకే.
ఇదేమో లెహరీ డిజైన్ మ్యామ్. లెహరీ డిజైన్ ఇంతకుముందు బార్డర్ ఒక సైడ్ వచ్చాము, ఈసారి ఏంటంటే పైన కింద రెండు బార్డర్స్ యాడ్ ఈసారి నుంచి ఎగ్జాక్ట్లీ పటన్ పటోలా టైప్ అనమాట.
2 సైడ్స్ బార్డర్ వచ్చింది. ఓకే. ఓకే.
దీంట్లో ప్రజెంట్ 2 కలర్స్ ఉన్నాయి మ్యామ్.
ఆహాహా. ఓకే.
పటోలా అంటే almost off white, pink, red, bottle green ma'am, mustard.
ఆహా.
అంతకంటే ఎక్కువ పటోలా ఇది ఒక్కటే ప్రాబ్లమ్ మ్యామ్. ఎందుకంటే ఆ ట్రెడిషనల్ కలర్స్ కదా, మిక్స్ చేయడానికి ఎక్కువ రాదన్నమాట.
అవునవునవును. ఓకే. ఓకే.
ఆల్మోస్ట్ వీటికి బ్లౌజ్ రెడ్డే వస్తుంది మ్యామ్, అది ప్లెయినే వస్తుంది.
ఆహాహా. బ్లాక్ కూడా చాలా బాగుంది. ఇది కరెక్ట్గా తెలిసిన వాళ్ళకి బాగా తెలుస్తాయి వీటి గురించి.
Yes ma'am. Next ma'am అవే దాంట్లో మోటివ్స్ అనమాట.
ఓకే.
మోటీస్ కూడా పటాన్ పటోలా కిందకి వస్తాయి మ్యామ్, పటోలా డిజైన్స్ కిందకి వస్తాయి అన్నమాట.
ఆహాహాహా.
ఇది పైన ప్లేను, శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే.
ఇదేమో సిలెట్ కిందకి వస్తుంది మ్యామ్, ఇదేమో సీ గ్రీన్ కిందకి వస్తుంది పేస్టల్.
ఇది కూడా డ్యూయల్ షేడ్ ఉన్నట్టుంది.
ఎస్ మ్యామ్, వీటికి పాసిబిలిటీ అయింది మ్యామ్.
ఆ, ఆ. ఓకే.
మ్యామ్ ఇది మల్టీ కలర్ మ్యామ్. ఇంతకుముందుకేమో జరీ బార్డర్తో మన లాస్ట్ వీడియోలో చేసాం మ్యామ్, ఇదేమో వితౌట్ జరీతో చేస్తున్నాం సేమ్ ఇదే దాంట్లో.
అవును. ఆహాహా.
అంతకుముందుకేమో రెడ్ బార్డర్, ఇప్పుడేమో రాణి పింక్.
అవును. ఓకే.
కడ్డీ వచ్చి బ్లౌజ్ మాత్రం వీటికి ప్లేన్ మ్యామ్.
ప్లేనే వస్తుంది అన్నిటికీ.
మ్యాంగో ఇళ్ళకి రాయల్ బ్లూ.
ఓకే.
మ్యామ్ మీకు చెప్పాను కదా మా ఫాదర్ మగ్గం అవుతుందని చెప్పాను వీడియోలో.
అవునవునవును, లాస్ట్ వీడియోలో చేసాం మనం.
దాంట్లో present 4 colours available ma'am.
Okay. ఆహాహా.
ఒకటే నేతలా 4 కలర్స్ ఫామ్ చేశాను మ్యామ్.
ఓకే.
ఇదేమో ఆఫ్ వైట్ మీద, ఇదేమో ఎల్లో మీద,
ఆహాహా.
ఇదేమో రెడ్ మీద మ్యామ్,
ఓకే.
ఇదేమో నావీ బ్లూ. బ్లాక్ వాళ్ళే మ్యామ్,
దీంట్లో కూడా అన్ని మిక్సింగ్ కలర్స్ వస్తాయేమో, మల్టీ కలర్స్
అంటే మల్టీ కలరే కాబట్టి యూజ్ చేయగలం మ్యామ్.
చేయగలిగారు.
ఇప్పుడు సింగిల్ ఫారెస్ట్ కలర్కి చేయలేము మ్యామ్.
ఓకే. ఓకే.
మ్యామ్ then after ma'am మీకు ఇంతకుముందు చెప్పాను కదా మ్యామ్, ఇది జస్ట్ వాళ్ళకి ఐడియా కోసం చెప్తున్నాను. ఇది single sari digital print customized, ఒక వన్ శారీ అయినా కస్టమైజ్డ్ చేయగలుగుతాం.
Digital printing. ఆహాహా.
చాలామంది అడిగారు సార్ మన దాంట్లో చూసి.
ఓకే. ఓకే.
ఇది customized ma'am. Sari plain sari మీద డిజిటల్ వేయించాము, అలాగే కలంకారీ అనమాట.
ఓకే. ఆహాహా.
మనకు పళ్ళు బ్లౌజ్ అనేది ఇక్కత్ వస్తుంది. శారీ మొత్తం ఇలా digital Kalamkari, Pen Kalamkari designs ఇవన్నీ మనం పాసిబిలిటీ చేయగలుగుతాం.
ఓకే. okay. ఆహాహాహా. ఓకే. ఇవి కూడా ఆల్మోస్ట్ అదే ప్రైస్ ఉన్నాయి కదా నాన్న?
Yes ma'am, మనకి approximately 21, 22 ma'am.
okay.
Discount పోను 15, 16 మధ్యలో పడుతుంది.
ఓకే.
దీంట్లో కంచి బార్డర్ అనేది ఇలా ఉంటుంది మ్యామ్.
ఓకే.
ఇది ప్యూర్ పట్టు, మిక్సింగ్ గిక్సింగ్ ఏది కాదు, ఓన్ డైరెక్ట్ వీవింగ్ ఏ.
పట్టులో. ఆహా.
రెడీనా? మనం ఇప్పుడు చూపిస్తుంది గుజరాత్ పటోలా మ్యామ్. ఇవి కొంచెం క్లాత్ మన పోచంపల్లికి దీనికి కొంచెం డిఫరెన్స్ వస్తుంది మ్యామ్.
ఆహాహా.
సేమ్ ఉండదు, మన పోచంపల్లి లాగా ఉండదు క్లాత్.
ఇది అదే తెలిసిపోతుంది, క్లాత్ కొంచెము స్మూత్గా ఉంది ఇది.
ఇది పాలిష్ చేశారు మ్యామ్ ఆఫ్టర్ శారీ మ్యామ్.
ఆహా ఆహాహా.
వీటి ప్రైసెస్ వచ్చి 25 నుంచి స్టార్ట్ మ్యామ్, 30,000 దాకా ఉంటుంది.
ఆహా.
కానీ మన దగ్గరకు వచ్చేసరికి 20, 22, 23. ఇంకోటి మేము మన హైదరాబాద్లో చాలా వరకు విజయవాడలో కానీ మన తెలుగు సౌత్లో వాళ్ళు వస్తున్నారు. వచ్చి ఏం డిజైన్ ఎట్లా పెడుతున్నారు అంటే అక్కడ ఉన్న ఖరాబ్ ఉన్న చీరలు ఇక్కడ మన ఎగ్జిబిషన్లో పెడుతున్నారు.
ఆహాహాహా.
సో సోల్డ్ చేస్తారు,
ఆ, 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 ఆ.
అది వాళ్ళకి తెలియదు మ్యామ్. ఇప్పుడు మనమేమో వీవర్స్తో లింక్ వీవర్స్తోనే టైఅప్ ఉంటాం కదా, మనకు అడుగుతాం అనమాట వాళ్ళ కస్టమర్లకు వస్తుంది ఎలా పాసిబిలిటీ అని అడిగాను.
అదేలే. అవునవునవును.
నా సింపుల్ లాజిక్ చూపించాను అంటే మీకు అక్కడైతే చూపించగలుగుతాం మ్యామ్.
అదేలేండి, అదేలే.
క్లాత్ బట్టి కూడా ఉంటుంది కొన్ని.
అవునవును. ఇది కూడా క్లాత్ చాలా బాగుంది, చాలా స్మూత్గా అనిపిస్తుంది.
మ్యామ్ వీటి ప్రైజెస్ మాత్రం మనకు 20 నుంచి మ్యామ్, మన రేటు
బ్లౌజెస్ ప్లెయినే వస్తాయి కదా?
ఆల్మోస్ట్ ప్లేనే మ్యామ్.
ఓకే.
దీంట్లో డిజైన్ ఎక్కువ శాతం పాసిబిలిటీ కాదు
ఇవి మన దగ్గర ఎందుకు చేయరన్నా శారీస్?
మ్యామ్. ఇవే డిజైన్ మన దగ్గర ఉంటాయి మ్యామ్. ప్రాబ్లం ఏంటంటే క్లాత్ అనేది వాళ్ళు క్లాత్కి ఇంక ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ ఉంటుంది వాళ్ళది.
ఆహాహాహాహా.
మన దగ్గర క్లాత్ ఇన్వెస్ట్మెంట్ కొంచెం తక్కువ ఉంటుంది మ్యామ్.
ఓకే.
మనమే ఉడకబెట్టి అవన్నీ చేస్తాం, వాళ్ళు ఉడకబెట్టరు, డైరెక్ట్ ఉడకబెట్టిన దారానే తెచ్చుకుంటారు, అందుకని రేట్ ఎక్కువ పడుతుంది.
ఆహాహాహా. తెచ్చుకుంటారా? ఓకే ఓకే.
నేత స్టైల్ అంతా ఒకటే.
ఆహాహా.
ఇట్లా మల్టీ కలర్ ఉంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది ma'am.
ఆహా.
Multi colour heavy designs.
Okay.
ఇది మన దాంట్లో కూడా ఉంది చూడండి మ్యామ్, చూసారు కదా ఇందాక పింక్ బార్డర్ అని చెప్పాను కదా, సేమ్ డిజైన్
చూసాను చూసాను. అవును అవును.
ఇలా ఉన్నది.
ఓకే. చూసారు కదండి శారీస్, మంచి మంచి శారీస్ అయితే చూపించారండి. సో మీకు ఒకవేళ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ శారీస్ అయితే మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్లో మంచి శారీస్ చూపించారండి మహేష్. అండ్ మీరు ఎవరన్నా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి ఎవరికైనా నచ్చినట్టయితే, ఎందుకంటే ఇంత కొంచెం కాస్ట్లీ శారీస్ ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలంటే కొంచెం భయపడతారు కాబట్టి మీరు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి మీరు హ్యాపీగా మీరు వీడియో కాల్ చేసుకొని మీకు ఏది కావాలో చూస్ చేసుకోవచ్చు. తనని ప్రైస్ గురించి కూడా అడగచ్చు.
సో మంచి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. అండ్ ఆన్లైన్ వాళ్ళకు కూడా ఏంటంటే జెన్యూన్ షాప్ అండి. నేను ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర 2.5 ఇయర్స్ దగ్గర నుంచి నేను మహేష్ దగ్గర వీడియోస్ చేస్తూ ఉన్నాను కాబట్టి నేనైతే హ్యాపీగా వాళ్ళు ఆయన దగ్గర పర్చేస్ చేసుకోమని చెప్తాను. అండ్ వీడియో అయితే నాకు మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.